Hi everyone, welcome to Anu's way channel. నేను మీ అనుష. ఇప్పుడు శీతాకాలాలు స్టార్ట్ అయిపోయాయి కదండి. వర్షాకాలం నుంచి శీతాకాలం కాబట్టి కొంత అనీజీగా థ్రోట్ ఇన్ఫెక్షన్తో అలాగా ఉండిపోతుంది కదా. సో ఇలాంటి సమయంలో మనం మిరియాలతో tamato రసాన్ని చేసి తింటే వేడివేడి అన్నంలో కర్రీస్ అవసరం లేకుండా తినేయొచ్చండి. హెల్త్ పర్పస్లో కూడా మిరియాలు మంచిగా పనిచేస్తాయి. సో థ్రోట్ ఇన్ఫెక్షన్ లాంటివి ఉన్నప్పుడు ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇంగ్రీడియంట్స్: టమాటోలు 4 తీసుకున్నానండి. ఒక నిమ్మకాయంత సైజులో చింతపండును తీసుకున్నాను. 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి. తర్వాత స్మాల్ కప్ pepper అండి, బ్లాక్ pepper, మిరియాలు తీసుకున్నాను. తర్వాత కర్రీ లీవ్స్. అంతే అండి ఇంగ్రీడియంట్స్. మొదటగా ప్రొసీజర్ చూద్దాం. ఒక గిన్నె తీసుకొని దాంట్లో tamato ముక్కలను ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలండి. ఏ షేప్ అయినా పర్లేదు, జస్ట్ ఉడకడానికి కాబట్టి నేను ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నానండి. tamato ముక్కలు కొంచెం ఉడికితే మనకి రసంలో బాగుంటుంది. సో వాటర్ యాడ్ చేశాక సాల్ట్ తీసుకున్నానండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేసి ఈ tamato ముక్కలు ఉడికేంత లోపుగా మనము మిరియాల పొడిని ఇలా కచ్చపచ్చగా దంచుకోవాలండి. మిరియాల పొడిని డైరెక్ట్గా అలా మిరియాలతో వేయకుండా ఇలా దంచుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు tamato ముక్కలు ఉడికాయో లేదో ఇలా చూద్దామండి. కొంచెం మనం గరిటెతో ఒత్తితే అది ప్యూరీ అనేది మెత్తబడుతుంది. టమాటోలు కొంచెం మెత్తబడితే సరిపోతుందండి. ఈ విధంగా చూసుకోవాలండి. tamato కొంచెం ఉడికింది అనుకున్నప్పుడు మనం దాని తొక్కను తీసేయాలండి. ఈ విధంగా ఉడికిందా లేదా అని ఒక 10 to 15 minutes చూడాలండి. ఉడికిందండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికిన తర్వాత tamato ముక్కలకి పైన ఉన్నటువంటి ఆ తొక్కని తీసేసుకోవాలండి. నేను ఈ విధంగా తీసేసాను. నెక్స్ట్ పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇంకో కడాయి తీసుకోవాలండి. కొంచెం పెద్దది, I mean గిన్నె ఎలాంటిదైనా బౌల్ తీసుకుంటే సరిపోతుంది. దాంట్లో 2 to 3 tablespoon oil add చేశానండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నట్టు ఆనియన్స్ ఒక 2 తీసుకున్నానండి. ఆ 2 ఆనియన్స్ వేసి గ్రీన్ చిల్లీస్, రెడ్ చిల్లీని కూడా వేసేసానండి. 4 గ్రీన్ చిల్లీస్ వేసాను. ఒక రెడ్ చిల్లీ తీసుకుని 2 ముక్కలుగా చేసి దాంట్లో వేసేయాలి. ఇవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసానండి. తర్వాత ప్యూరీ చేసి ముందు పెట్టుకున్నాం కదా, ఆ టమాటోని దీంట్లో వేసేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అండి, రుచికి సరిపడినంతగా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ వేసాను. తర్వాత మీరు కారం వేసుకోవాలనుకుంటే వేసుకోండి. నేను గ్రీన్ చిల్లీ, రెడ్ చిల్లీ వేసాను కాబట్టి కారం వేయలేదండి. తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఉంది కదండి, ఆ చింతపండు నీరుని కూడా పిప్పి తీసేసి వాటర్ వేసి మిరియాల పౌడర్ కూడా వేసి ఒక 10 to 15 minutes boil అవ్వాలండి. ఫైనల్గా కొత్తిమీర ఆకులను యాడ్ చేసి ఈ విధంగా బాయిల్ చేసుకుందామండి. 10 to 15 minutes అలా బాయిల్ అయిపోతుంది.
తర్వాత ఒక 5 నిమిషాలు అలా వదిలేయాలండి, ఫుల్లో పెట్టేసి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిరియాల tamato rasam వేడివేడి అన్నంలో తింటే ఆహా అద్భుతమండి. మీకు థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉన్నా, వెదర్ చేంజ్ అయినా, ఏ కర్రీస్ తినాలి అనిపించకపోతే ఇది ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి అనూస్.